జై పెద్దమ్మ తల్లి. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఆ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే దానికి కావాల్సినటువంటి వంట పాత్రలు ఈ రోజు మాకు ఆరు వేల రూపాయల విలువ గల వంట పాత్రలను బహుకరణ చేసిన వారు కీర్తిశేషులు నూనె వీరయ్య ఓదమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నూనె సతీష్ పద్మ దంపతులు మరియు వాళ్ళ మనుమడు మనుమరాలు సౌమ్య రాజు. వీరి గ్రామం కన్నాపూరు, మండలం శంకరపట్నం, జిల్లా కరీంనగర్. వీరి యొక్క నివాసం హైదరాబాదు. మేము అడగగానే వీరు పెద్దమ్మ తల్లి గుడిలో వంట పాత్రలను కొనివ్వడం చాలా ఆ, సంతోషకరమైన విషయం. మరి ఇలాగే దాతలు కూడా ఇంకా ఎవరైనా ఈ మేము చేస్తున్నటువంటి కార్యక్రమానికి సహకరించాలని కోరుచున్నాం. మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా ఆ, ఆనందంగా మేము భావిస్తున్నాం. జై పెద్దమ్మ తల్లి.